Hello hi అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kobbariladdu. ఈ లడ్డు సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే కొబ్బరి తురుము తీసుకోవాలండి. మీకు ఓపిక ఉంటే తురుముకోండి, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలను నువ్వులను మిక్సీలో పౌడర్ చేసుకుందాం. పల్లీలు ఫిఫ్టీ పర్సెంట్ పౌడర్ అయ్యాక నువ్వులు వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకుందాం. సెవెంటీ పర్సెంట్ పౌడర్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా పలుకులుగా ఉంటే సరిపోతుంది. లడ్డు తినేటప్పుడు మనకి టేస్టీగా అనిపిస్తుంది. కొబ్బరి క్వాంటిటీ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ కప్స్, నువ్వుల పల్లీల పౌడర్ హాఫ్ కప్, మొత్తం ఫోర్ కప్స్. తర్వాత బెల్లం క్వాంటిటీ వచ్చేసి ఫోర్ కప్స్ కొబ్బరికి టూ కప్స్ బెల్లం పౌడర్, టూ కప్స్ బెల్లం పౌడర్ సరిపోతుందండి. అందరికీ తెలిసిన ప్రాసెస్లోనే లడ్డు చేస్తున్నామండి. చాలామంది కొబ్బరి లడ్డూని ఓన్లీ బెల్లం కొబ్బరితోనే చేస్తారండి. నేను కూడా అలానే చేస్తాను. ఈ kobbariladdu మా అక్క చేసింది, నేను జస్ట్ వీడియో తీశాను. కొబ్బరి లడ్డూలో నువ్వులు పల్లీలు వేయడం నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, సో అందుకే వీడియో తీశాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం పౌడర్లో లైట్గా వాటర్ వేసుకోవాలి. లడ్డు కోసం ఎలాంటి పాకం అవసరం లేదండి. బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఎలాంటి పాకం అవసరం లేకుండా లడ్డూలు సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి. ఫస్ట్ టైం మా అక్క ఈ లడ్డు ప్రిపేర్ చేసినప్పుడు కూడా వీడియో తీశానండి. అది నా షార్ట్ వీడియోలలో ఉంటుంది. అప్పుడు ఫుల్ వీడియో తీయడం కుదరలేదండి. నేను పడుకున్నప్పుడు మా అక్క లడ్డు ప్రిపేర్ చేసింది. సో లడ్డు తిన్న తర్వాత నాకు టేస్ట్ చాలా బాగా నచ్చి మా అక్కని అడిగానండి, రెండోసారి లడ్డు ప్రిపేర్ చేస్తున్నప్పుడు నేను ఫుల్ వీడియో తీసుకుంటానని చెప్పి. చూడండి, బెల్లం మొత్తం చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇలా మెల్ట్ అయిపోయిన బెల్లంలో కొబ్బరి తురుము, నువ్వుల పల్లీల పౌడర్ని వేసుకోవాలి. బెల్లంతో కొబ్బరి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మా అక్క ఏ లడ్డు ప్రిపేర్ చేసినా అందులో పల్లీలు నువ్వులు ఖచ్చితంగా వేస్తుందండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు కదా. పిల్లలు తాగే ఒక గ్లాస్ పాలల్లో ఉన్న ప్రోటీన్ ఒక స్పూన్ నువ్వులలో ఉంటుందంట అండి. మా అక్క పిల్లల కోసం ఇలాంటి హెల్తీ లడ్డూలు ప్రిపేర్ చేసినప్పుడు అందులో ఖచ్చితంగా నువ్వులనైతే వేస్తుందండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. పాకం లేకుండా చేస్తున్నాం కదా, ఎక్కువ టైం పడుతుందని అనుకోకండి, త్వరగానే అయిపోతుంది పది నిమిషాలలో. కలుపుతూ ఉండాలండి బాగా, లేదంటే అడుగంటేస్తుంది కొబ్బరి కదా.
ఇలా ఐదు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరిలో ఆయిల్ సపరేట్ అవుతుంది. లడ్డు ప్రిపేర్ చేస్తున్నప్పుడు స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కే లడ్డు తినాలనిపిస్తుంది. చెప్పాలంటే నాకు మాత్రం ఈ లడ్డు ఎప్పుడైపోతుంది, ఎప్పుడు తింటానా అనిపించింది. అలా ఉంటుంది మరి స్మెల్ లడ్డు ప్రిపేర్ చేస్తున్నప్పుడు. ఇంకా టేస్ట్ గురించి అంటారా, లడ్డు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి బెల్లం అంటేనే హెల్దీ, ఇంకా అందులో పల్లీలు నువ్వులు వేసుకుంటే ఇంకా హెల్దీ. ఒక పది నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు కొంచెం చేతిలో తీసుకొని లడ్డు చుట్టడానికి వస్తుందా లేదని చూడండి. ఇలా లడ్డు చుట్టడం వస్తే మనకి ఇది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు మనకి లడ్డు ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాక లడ్డూలు చుట్టుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాక ఇలా చేత్తో తీసుకొని లడ్డూలు చుట్టుకోవడమే. ఇంకా లేట్ ఎందుకండి, హెల్తీగా టేస్టీగా ఉండే ఈ లడ్డూని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching our video. Please like, share, subscribe to my channel.